యూపీలోనే రెట్టింపు స్థానాలు పెరుగుతున్నట్టు పరిస్థితి ఉంది. మరి ఈ రకమైన పరిస్థితి ఏర్పడితే సౌత్ ఇండియా ప్రాధాన్యత తగ్గదా? మన వాయిస్ తగ్గదా? మన యొక్క ప్రపోర్షన్ పార్లమెంట్లో చాలా నామినల్ అయిపోతే రేపు నిర్ణయాల్లో సౌత్ ఇండియాకి ఏ రకమైన ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లో జనాభా ప్రాతిపదిక మీద డీలిమిటేషన్ ప్రక్రియ చేపడితే అభివృద్ధి చెందిన రాష్ట్రాలు, ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాలు చాలా పెద్ద ఎత్తున నష్టపడే పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్లో మన గలంగానే మన బలంగానే పూర్తిగా తగ్గితే ఈ ప్రాంతానికి వచ్చే నిధులు తగ్గే అవకాశం ఉంది. ఈ ప్రాంతం మరింతగా నిర్లక్ష్యానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఈరోజు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీల సమావేశం ఈ మధ్యలో చెన్నైలో జరిగింది. దీనికే ఫెయిర్ డీలిమిటేషన్ జరగాలి, జనాభా ప్రాతిపదిక మీద కాదు, ఆ రకంగా జరగాలని దానికోసం fair delimitation joint action committee ఏర్పాటు చేసి అక్కడ చర్చించి కొన్ని ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పెట్టారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రక్రియ డీలిమిటేషన్ జరిగేటప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలతో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఆ రకంగా ఫెయిర్గా జరగాలి. జనాభా లెక్కలన్నీ ఏకపక్షంగా మొండిగా కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతే ఎటువంటి పరిస్థితి దీన్ని అంగీకరించేది లేదని ఆ రాజకీయ పార్టీల సమావేశంలో కేంద్రానికి చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ సమావేశంలో కొన్ని ప్రతిపాదనలు స్పష్టంగా ఈరోజు చెప్పదలుచుకుంది. ఇప్పుడు డీలిమిటేషన్ ప్రక్రియ జరిపేటటువంటి పరిస్థితి వస్తే అది ఫెయిర్గా జరగాలి, స్థానాలు కోల్పోకూడదనంటే కేంద్ర హోంమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, అమిత్ షా గారు. మీ సౌత్ ఇండియాలో స్థానాలు ఎటువంటి పరిస్థితులు తగ్గవని చెప్పాడు. తగ్గవు, కానీ మొత్తం ప్రపోర్షనేట్గా చూసినప్పుడు తగ్గిపోతాయి. ఇప్పుడున్న పర్సంటేజ్ పార్లమెంట్లో ఎంత పర్సంటేజ్ స్థానాలు సౌత్ ఇండియాకు ఉన్నాయో అవి భారీగా తగ్గిపోతాయి. అంటే దాన్ని ఇతర రాష్ట్రాలతో పాటు సమానంగా మీవి పెరుగుతాయి, ప్రపోర్షనేట్గా పెరుగుతాయని చెప్పట్లేదు. పెరుగుతాయి అంటే పెరుగుతాయి, పెరగడం కాదు, ఇతర రాష్ట్రాల్లో ఏ స్థాయిలో పెరుగుతున్నాయో ఆ స్థాయిలో పెరగాలి, లేకపోతే మన యొక్క ప్రాతినిధ్యం తగ్గే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఈ రకంగా మోసపూరితమైన ప్రకటన ఈరోజు కేంద్ర హోంమంత్రి గారు చేశారు. ఇక్కడున్న బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, బండి సంజయ్ అడ్డందిడ్డంగా మాట్లాడుతున్నారు. ఈరోజు సౌత్ ఇండియాకు మన స్థానాలు తగ్గిపోతుంటే అన్ని రాజకీయ పార్టీలు ఏకమై సౌత్ ఇండియాలో మన స్థానాల్ని కాపాడుకుందామని కాదు, రాజకీయ పబ్బం నడుపుకోవడానికి. అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉంది కాబట్టి అక్కడ స్థానాలు పెరిగితే మా బలం పెరుగుతుందనే ఒక రాజకీయ అవసరాలు, రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రక్రియను ముందుకు తీసుకెళ్తుంది తప్ప రాజ్యాంగ స్ఫూర్తి, దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలు భాషా వైవిధ్యాలు ఉన్నాయి, ఒక ఈ రకమైన పరిస్థితి, ఫెడరల్ క్యారెక్టర్ ఉంది, అన్ని రాష్ట్రాలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వాలి, అదే దేశ ఐక్యత సమైక్యతకు ఒక ప్రధానమైన అంశం అనే రాజ్యాంగ స్ఫూర్తిని పక్కన పెట్టి ప్రత్యేకంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రకమైన వ్యవహారం చేస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ఈరోజు దక్షిణాది రాష్ట్రానికి ద్రోహం జరుగుతున్న, నష్టం జరుగుతున్న బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్న పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఇక ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒక రకంగా కేంద్ర బీజేపీతో కుమ్మక్కైనటువంటి పరిస్థితే. అటు చంద్రబాబు నాయుడు ఏం జరగదని మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ అయితే ఏం పర్లేదు, ఆ రకంగా ఏ నష్టం జరగదు అనే పద్ధతులు మాట్లాడతాడు. కానీ ఆ మీటింగ్ వెళ్ళి జగన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చి అంతటితో వదిలేశాడు. కానీ ఆ మీటింగ్కి ఎక్కడ ఏపీ నుంచి ఒక్క రాజకీయ పార్టీ కూడా హాజరైనటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో రాజకీయ ప్రయోజనాలు కాదు, మన అభివృద్ధి చెందినటువంటి దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రయోజనాలు చూడాలి, ఇక్కడ ప్రజల ప్రయోజనాలు చూడాలి. దాన్ని లేకుండా పోతే రేపు రేపు మరింతగా ఉత్తరాది రాష్ట్రాలే నిర్ణయాత్మకంగా మారే పరిస్థితి వస్తుంది. అక్కడ ఏం చెప్తే అదే అమలు చేయాల్సిన పరిస్థితి. ఇక్కడ నిధులు కేటాయింపుల్లో ఇప్పటికే అన్యాయం జరుగుతుంది, రాష్ట్రాల వాటాలు తగ్గుతున్నాయి. దీన్ని మాట్లాడితే అంగీకరించే పరిస్థితి. రెండోది లాంగ్వేజ్ కూడా, హిందీని కూడా బలవంతంగా రుద్దే చర్యలు జరుగుతున్నాయి. హిందీ నేర్చుకోవచ్చు, కానీ హిందీని బలవంతంగా రుద్దే కార్యక్రమం జరుగుతుంది. రేపు నార్త్ ఇండియా స్థానాలు పెరిగితే అది ఈజీగా అమలు చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇది ఫెయిర్గా పార్లమెంట్ స్థానాలు పెంచాల్సిన పరిస్థితి వస్తే ప్రపోర్షనేట్గా పెరగాలి. ఏ రాష్ట్రాలకి ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఉన్నాయో దాన్ని తగ్గకుండా ప్రపోర్షనేట్గా పెంచాలి. ఆ ప్రపోర్షనేట్ పెంచకుండా జనాభా ప్రాతిపదిక మీద మాత్రం చాలా నష్టం జరుగుతుంది. లేదా మరొక 25 సంవత్సరాల పాటు గతంలో ఎట్లాగైతే రాజ్యాంగ సవరణ చేసి 25 సంవత్సరాలకు ఒకసారి పోస్ట్ పోన్ చేశారో, మార్పులు చేర్పులు లేకుండా మరొకసారి ఎక్స్టెన్షన్ చేశారో, అదే పద్ధతిలో మరో 25 సంవత్సరాల పాటు దీన్ని ఫ్రీజ్ చేసి పోస్ట్ పోన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క జేఏసీ ఏర్పాటు చేసినటువంటి దాంట్లో తీసుకున్న నిర్ణయాలు రేపు ఇదే ప్రపోర్షనేట్గా పెంచడం కానీ, లేదంటే 25 ఏళ్ళ పాటు దీన్ని వాయిదా వేయడం కానీ జరగాలి. లేకుండా ఇది ముందుకు పోతే మాత్రం ఇది దేశానికి నష్టం జరుగుతుంది, సౌత్ ఇండియాకు నష్టం జరుగుతుంది. అనవసరమైన ఎజెండాలు దేశం ముందు రావాల్సిన ఈరోజు ప్రజల యొక్క అనేక అంశాలని పక్కకు పెట్టి ఈ ఎజెండాలు ముందు తీసుకొచ్చి దేశంలో అనవసరమైన సమస్యలు సృష్టించే కేంద్ర ప్రభుత్వ వైఖరి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు అందరం కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి.